హలో అండి, welcome to home talkies. ఇవాళ నేను మీకు మన ఇంట్లో ఉండే వేస్ట్ attamukkalatho ఒక బ్యూటిఫుల్ థింగ్ అయితే చూపిస్తాను. అదేంటంటే ఫోటో ఫ్రేమ్ అనమాట. చాలా ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. బయట మనం కట్టించుకుంటే 150 అబోనే అవుతుంది కదా, మనం పెట్టే కాస్ట్ని బట్టి ఉంటుంది అనుకోండి. ఇంకా ఈ మధ్యన ఎక్కడికి వెళ్ళినా ఫోటోలు తీయించుకోవడం అయితే కామన్ అయిపోయింది కదా. అలానే మేము తీయించుకున్న ఫొటోస్ అక్కడ ఇక్కడ పెడితే చిరిగిపోతున్నాయని చెప్పి అలా కాలేజ్ ఫైల్లో దాచి పక్కన పెట్టాను అనమాట. ఇది నేను అంతర్వేది వెళ్ళినప్పుడు తీయించుకున్న పిక్. అలాగే సెకండ్ కూడా బీచ్లో దిగిన పిక్స్ రెండు. ఇంకా కొన్ని పిక్స్ ఉన్నాయి మంచం కింద, అంటే పరుపు కింద దాచిపెట్టాను. ఇదైతే లామినేషన్ చేయించుకున్నాము, అక్కడే లామినేషన్ చేసి ఇచ్చేసారు. చిన్న తిరుపతి వెళ్ళాము మా రెండో పెళ్లి రోజుకి, అప్పుడు తీయించుకున్న పిక్ అనమాట. ఇవన్నీ ఇలా అక్కడ ఇక్కడ పెట్టకుండా గోడకి స్టిక్ చేసేద్దాం అనుకుంటున్నాను ఇవాళ. మా ఇంట్లో ఒక పెద్ద అట్టపెట్టి ఉందన్నమాట. ఇది ఎంత బరువు ఉందంటే చచ్చే బరువు ఉంది. దాన్ని అక్కడ తీసి ఇక్కడ పెట్టడమే కష్టమైంది. ఇంత పెద్ద అట్టపెట్టి మనకు అవసరం లేదు, కానీ దీంట్లో ఒక చిన్న ముక్క కట్ చేసుకుంటే సరిపోతుంది మన ఫోటో ఫ్రేమ్కి కావాల్సినంత. అసలు ఇది కొయ్యడానికి నాకు చాలా టైం పట్టింది. ఎంత టైము, దగ్గర దగ్గర ఒక గంట టైము వీటిని కొయ్యడానికి నాకు బాగా పట్టిందనమాట. అసలు కొయ్యడం అవ్వలేదు, మీకు ఏదో ఈజీగా కనిపిస్తుండొచ్చు కానీ మొత్తానికి ఏదోలాగైతే కోస్తాను. ఫస్ట్ అయితే మనం ఫోటో యొక్క సైజు ఎంత ఉందని చూసుకోవాలి. ఈ ఫోటో యొక్క సైజు 21 ఉంది, అడ్డం 21 ఉందన్నమాట, నిలువేమో 29 ఉంది. ఇక్కడ నేను స్కేల్తో కొలుచుకున్నాను. కొలుచుకున్న తర్వాత ఫ్రేమ్ కోసం అని 2 ఇంచెస్ పాయింట్స్ పెట్టాను. తర్వాత మిగతాది ఫోటో కోసం పెట్టుకున్నాను లోపల. ఇక్కడ చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. లోపల పెట్టాను కదా, అదేమో ఫోటో సైజ్ అనమాట. బయటది ఫ్రేమ్ కోసం ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నాను కదా, అది నాలుగు వైపులు అలా గీసేసుకోవాలి. గీసేసుకున్న తర్వాత ఆ ఫ్రేమ్ని అట్టముక్క నుంచి సపరేట్ చేసేసుకోవాలి. సేమ్ ఇలానే సెకండ్ కూడా కట్ చేసుకోవాలి. సెకండ్ కట్ చేసుకునేటప్పుడు మనం మార్క్ చేసుకోకర్లేదు, ఇలా పెట్టేసి నేను చూపిస్తున్నట్టుగా చాక్తో నాట్లు పెట్టేసి కోసేసుకోండి, ఈజీగానే ఉంటుంది. ఎందుకంటే మనం దాన్ని బ్యాక్ సైడ్ ఉంచుతాం కాబట్టి మెజర్మెంట్స్ ఏం అవసరం లేదు. తర్వాత ఫ్రంట్ దాంట్లోంచి ఇలా మధ్యలో ముక్కను తీసేయాలి, ఫోటో పెట్టుకోవడానికి కనిపించాలి కదా, అందుకని చెప్పేసి బ్యాక్ సైడ్ పార్ట్ అయితే మనం అలానే ఉంచేసేయచ్చు. దీంట్లో అడ్డంగా ఉండే ఫోటో కూడా పెట్టాను, బట్ అదేమో కొద్దిగా చిన్నదైంది. ఫోటో సైజెస్ వేరుగా ఉంటాయి కదా, అందుకని చెప్పి. ఇంకా నెక్స్ట్ ఈ ఫోటో ఫ్రేమ్కి అయితే కలరింగ్ చేసేయాలి. కలరింగ్ ఏం చేయాలని ఆలోచిస్తుంటే బ్లాక్ అండ్ రెడ్లో చేద్దామని అనిపించింది. సో అందుకని నేను మొత్తం బ్లాక్ కలర్ ఫిల్ చేసేసాను. దానికి సైడ్స్ అలాగే వేసుకోవాలి. నేను సైడ్స్ వేయడం మర్చిపోయాను వీడియోలో, మీరైతే కంపల్సరీగా వేసుకోండి. అలా మొత్తం కలర్ చేసేసిన తర్వాత ప్లెయిన్గా ఉంటే బాగోదు కదా, అందుకని చెప్పేసి దాని మీద నేను రెడ్ పెయింట్తో 3 హార్ట్ సింబల్స్ అయితే వేసాను. మేము అక్కడ ఫోటోలో ఉన్నది ముగ్గురం కదా, అందుకని చెప్పి కార్నర్స్లో 3 హార్ట్ సింబల్స్ వేసి Our second anniversary అని రాశాను, గుర్తుగా ఉంటుందని. అలా రాసింది వాటర్ పెయింట్స్తో అనమాట. అది అంతలా కనిపించట్లేదు, వైట్ కలర్ పెయింట్ అయితే బాగుండేది. ఇక్కడ నేను ఫ్రేమ్కి యూజ్ చేసిన బ్లాక్ అండ్ రెడ్ ఏమో శారీ కలర్స్ ఉంటాయి కదా 20 రూపీస్వి, అవి యూజ్ చేశాను అనమాట. పైన గ్లిటర్తో రాసింది మటుకి వాటర్ పెయింట్.
ఇలా పైన ఫ్రేమ్ రెడీ చేసేసుకున్న తర్వాత ఫోటోని కింద అట్ట ముక్క మీద పెట్టి గ్లూ వేసేసి స్టిక్ చేసేయాలి గట్టిగా.
అంతే, మన బ్యూటిఫుల్ ఫోటో ఫ్రేమ్ రెడీ అయిపోయింది. నాకైతే బాగా నచ్చింది. మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇప్పుడు గోడకి మేకులు కొట్టడం కుదరదు కాబట్టి డబల్ టేప్తో దీన్ని నేను గోడకి స్టిక్ చేద్దాం అనుకుంటున్నాను. నా దగ్గర ప్రస్తుతానికి లేదు, అందుకే మీకు నార్మల్గా పెట్టి చూపిస్తున్నాను. నా ఐడియా మీకు నచ్చిందా? అయితే ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు బేబీ ఫుడ్ రెసిపీస్ అలాగే ట్రావెల్ వ్లాగ్స్, కుకింగ్ వ్లాగ్స్ కూడా ఛానల్లో ఉంటే చెక్ చేయండి.